హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది notification today. Notification today ఛానల్లో ప్రతిరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో అరవై నాలుగు పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి టెన్త్ క్లాస్ విద్యార్హత ఉంటే సరిపోతుంది. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ఇరవై ఒక వెయ్యి ఏడు వందల రూపాయల శాలరీ ఉంటుంది. ఈ నోటిఫికేషన్ ఏ సంస్థ నుండి రిలీజ్ చేయడం జరిగింది, ఈ నోటిఫికేషన్ ఏ విధంగా అప్లై చేసుకోవాలి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుంది, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి సమాచారం తెలుసుకోవడానికి ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్నారో వారికి ఈ వీడియోని షేర్ చేసి లైక్ చేయండి. ఇప్పుడు నోటిఫికేషన్ సంబంధించిన వివరాలను మనం తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ ద్వారా మూడు రకాల పోస్టులను భర్తీ చేస్తున్నారు. Technician B, draughtsman B and pharmacist A పోస్టులను భర్తీ చేస్తున్నారు. అన్ని పోస్టులకు వయసు పద్దెనిమిది నుండి ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఉన్నవారు అప్లై చేసుకోండి. టెక్నీషియన్ బి మరియు డ్రాఫ్ట్మెన్ బి పోస్టులకు అయితే సెలెక్ట్ అయినట్టయితే ముప్పై ఏడు వేల రూపాయల శాలరీ ప్రతి నెల ఉంటుంది. ఫార్మసిస్ట్ ఏ పోస్టులకు సెలెక్ట్ అయిన అభ్యర్థులకు యాభై వేల రూపాయల శాలరీ ఇస్తున్నారు. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకున్న అభ్యర్థులకు సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి రెండు విధాలుగా ఉంటుంది. ఫస్ట్ రిటన్ ఎగ్జామినేషన్ ఉంటుంది, తర్వాత స్కిల్ టెస్ట్ ఉంటుంది. రిటన్ ఎగ్జామినేషన్ వచ్చేసి ఎయిటీ మార్క్స్కి ఉంటుంది. ఎయిటీ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయి. నైంటీ మినిట్స్ టైం ఇస్తారు. ప్రతి క్వశ్చన్కి వన్ మార్క్ కేటాయించడం జరిగింది. ఏదైనా తప్పుగా సమాధానం చేసినట్టయితే జీరో పాయింట్ త్రీ త్రీ మార్క్స్ని అయితే వాడు కట్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకొని ఎగ్జామ్ రాసిన అభ్యర్థులు అన్రిజర్వ్ కేటగిరీ మరియు ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులు అయితే మినిమం ముప్పై రెండు మార్క్స్ రావాల్సి ఉంటుంది. అదేవిధంగా రిజర్వేషన్ వాళ్ళైతే మినిమం ఇరవై నాలుగు మార్క్స్కు ఎనభై మార్క్స్కి రావాల్సి ఉంటుంది. దీని తర్వాత స్కిల్ టెస్ట్ కండక్ట్ చేస్తారు. స్కిల్ టెస్ట్ వచ్చేసి వన్ is to five రేషియోన minimum select చేసి స్కిల్ టెస్ట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. స్కిల్ టెస్ట్ వచ్చేసి క్వాలిఫైయింగ్ నేచర్ ఉంటుంది. ఓపెన్ కేటగిరీ అభ్యర్థులకు మరియు ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు అయితే మినిమం యాభై మార్క్స్ రావాల్సి ఉంటుంది. అదే రిజర్వేషన్ క్యాండిడేట్స్ అయితే నలభై మార్క్స్ స్కోర్ చేయాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకున్న అభ్యర్థులకి ఆంధ్రప్రదేశ్ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులకి విశాఖపట్నంలో ఎగ్జామినేషన్ సెంటర్ ఉంటుంది. తెలంగాణ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులకు హైదరాబాద్లో ఎగ్జామినేషన్ సెంటర్ ఇచ్చడం ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్ మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్లో ఉన్న పోస్టుల వివరాలని ఒకసారి తెలుసుకుందాం. ఫార్మసిస్ట్ ఏకి సంబంధించి అన్రిజర్వ్ కేటగిరీలో ఒక పోస్ట్ ఖాళీగా ఉంది. టెన్త్ క్లాస్తో పాటు డిప్లొమా ఇన్ ఫార్మసీ కంప్లీట్ చేసిన వారు అప్లై చేసుకోండి. ఇరవై తొమ్మిది వేల రెండు వందల రూపాయల స్టార్టింగ్ శాలరీ ఇస్తారు. మెకానికల్ పోస్టుకు సంబంధించి టోటల్గా ఏడు పోస్టులు ఖాళీ ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో మూడు, ఓబీసీ వాళ్ళకి రెండు, ఎస్సీ వాళ్ళకు ఒకటి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి. టెన్త్ క్లాస్ విద్యార్హత కలిగి ఉండి అదేవిధంగా డ్రాఫ్ట్ మ్యాన్ మెకానికల్ ట్రేడ్ కలిగి ఉన్నవారు అప్లై చేసుకోండి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ఇరవై ఒక వెయ్యి ఏడు వందల రూపాయల శాలరీ ఉంటుంది. కార్పెంటర్ పోస్టుకు సంబంధించి ఒక పోస్టు ఖాళీ ఉంది. వీటన్ని tenth class I T I carpenter trade కలిగి ఉండాలి.
ఫోటోగ్రఫీకి సంబంధించి ఒక పోస్టు ఖాళీ ఉంది. టెన్త్ క్లాస్తో పాటు ఐటీఐ ఫోటోగ్రాఫర్లో ట్రేడ్ కలిగి ఉండాలి. మెకానిక్ మోటార్ వెహికల్కి సంబంధించి ఒక పోస్టు ఖాళీ ఉంది. టెన్త్ క్లాస్తో పాటు mechanical motor vehicle I T I complete చేసి ఉండాలి. ఎంఆర్ అండ్ ఏసీకి సంబంధించి ఒక పోస్టు ఖాళీ ఉంది. టెన్త్ క్లాస్ విద్యార్థితో విద్యా అర్హతతో పాటు mechanic refrigerator air condition I T I complete చేసి ఉండాలి. వెల్డర్కి సంబంధించి రెండు పోస్టులు ఖాళీ ఉన్నాయి. టెన్త్ క్లాస్ మరియు ఐటీఐలో వెల్డర్ ట్రేడ్ కంప్లీట్ చేసి ఉండాలి. ఎలక్ట్రీషియన్కి సంబంధించి ఐదు పోస్టులు ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో మూడు, ఓబీసీ వాళ్ళకు ఒకటి, ఎస్టీ వాళ్ళకు ఒకటి ఉంది. వీళ్ళు టెన్త్ క్లాస్తో పాటు ఐటీఐ ఎలక్ట్రీషియన్ కంప్లీట్ చేసి ఉండాలి. మెకానిక్స్కి సంబంధించి ఐదు పోస్టులు ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో మూడు, ఓబీసీ వాళ్ళకు ఒకటి, ఎస్సీ వాళ్ళకు ఒకటి ఉంది. వీళ్ళు టెన్త్ క్లాస్ విద్యార్థితో పాటు మెకానిక్స్ ట్రేడ్ కంప్లీట్ చేసి ఉండాలి. టర్నరు ఆరు ఉద్యోగాలు ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో రెండు, ఓబీసీ వాళ్ళకు మూడు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి ఉంది. టెన్త్ క్లాస్తో పాటు టర్నర్ ట్రేడ్లో ఐటీఐ కంప్లీట్ చేసి ఉండాలి. ఎలక్ట్రానిక్ మెకానిక్ సంబంధించి పదకొండు పోస్టులు ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో నాలుగు, ఓబీసీ వాళ్ళకు నాలుగు, ఎస్సీ వాళ్ళకు ఒకటి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు రెండు. ఎస్ఎస్సితో పాటు ఎలక్ట్రానిక్ మెకానిక్ ట్రేడ్ కంప్లీట్ చేసి ఉండాలి. ఫిట్టర్లో అత్యధికంగా ఇరవై పోస్టులు ఖాళీ ఉన్నాయి. అవి అన్రిజర్వ్ కేటగిరీలో తొమ్మిది, ఓబీసీ వాళ్ళకు ఆరు, ఎస్సీ వాళ్ళకు నాలుగు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి ఉన్నాయి. వీరు టెన్త్ క్లాస్ విద్యార్థితో విద్యార్థితో పాటు ఫిట్టర్ ట్రేడ్ కలిగి ఉండాలి. ఈ నోటిఫికేషన్ ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నెల రెండో తేదీ వరకు, ఈ నెల పదహారో తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోండి. నోటిఫికేషన్ వచ్చేసి Government of India, Department of Space, Indian Space Research Organisation, Vik Vikram Sarabhai Space Centre నుండి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. అర్హులైన అభ్యర్థులు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి వాళ్ళకు కూడా హెల్ప్ చేయండి. Thank you for watching.